హాయ్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే జబర్దస్తున్నాం. ఇవాళ మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ ఇట్లా చేసుకోర్రి, టేస్ట్ మాత్రం అద్దిరిపోద్ది, వెరైటీగా సూపర్గా ఉంటుంది. మంచిగా ఒక గిన్నె పెట్టుకొని మంచిగా ఆయిల్ పోసుకోవాలి. 2 పావులంతా ఆయిల్ పోసుకొని మంచిగా ఆయిల్ హీట్ అయినాక ఆవాలు, జీలకర్ర కూడా వేసుకోవాలి. జీలకర్ర మొత్తం వేసేసుకోవాలి, ఒక కొంచెం అంత ఎక్కువనే వేసుకోవాలి. తర్వాత మనం ఎల్లిపాయలు కూడా కొంచెం ఇట్లా చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత మనం మిరపకాయలు కూడా మొత్తం చిన్న చిన్న కట్ చేసుకొని వేసేసుకొని ఉల్లిగడ్డలు కూడా వేసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో చూసినట్టు మంచిగా ఇవన్నీ వేసేసుకొని ఇవి ఫ్రై అవుతున్నప్పుడు మంచిగా క్యారెట్ కూడా చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకోవాలి. వెజిటేబుల్ మొత్తం వెజిటేబుల్స్తోనే చేసుకోవాలి, టేస్ట్ మాత్రం అదిరిపోద్ది. ఒక్కొక్కటి కర్రీస్ ఉన్నప్పుడు, ఒక్కొక్కటే ఉన్నప్పుడు వెజిటేబుల్స్ ఇట్లా అన్నీ మిక్స్ చేసి వెజిటేబుల్ కర్రీ చేసుకున్నాం అనుకో, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. మంచిగా క్యారెట్ అనేది మొత్తం ఫ్రై కావాలి నూనెలే. మంచిగా ఇట్లా అన్నీ ఫ్రై అయ్యేటప్పుడు మంచిగా కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే కొంచెం మంచిగా ఉంటుంది టేస్ట్. తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని మొత్తం ఫ్రై అయ్యేటప్పుడు క్యాప్సికమ్ ఉంటుంది కదా, క్యాప్సికమ్ మంచిగా కడిగేసేసుకొని వేసుకోవాలి అన్నట్టు చిన్న చిన్న ముక్కలు చేసుకొని మొత్తం అందులో కర్రీలో వేసేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై కావాలి. చూస్తున్నారు కదా వీడియోలో చూసినట్టు మంచిగా ఫ్రై చేసుకోవాలి మొత్తం. వెజిటేబుల్ కర్రీ మనం ఇట్లా చేసుకున్నాం అనుకో సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ మాత్రం అదిరిపోద్ది. బయట జనాలు బాగా మంది వెజిటేబుల్ కర్రీ తెచ్చుకొని తింటారు కదా, అదే మనం ఇంట్లో చేసుకొని తిన్నాం అనుకో టేస్ట్ మాత్రం అదిరిపోద్ది. మనం కూరగాయలు ఎక్కువ లేనప్పుడు కూడా ఈ పూటకే సరిపోతుంది అన్నప్పుడు ఇట్లా అన్నీ మిక్స్ చేసి వండుకున్నాం అనుకో టేస్ట్ మాత్రం మస్తు ఉంటుంది. తర్వాత ఇవన్నీ ఫ్రై అవుతున్నప్పుడు మంచిగా టమాటాలు మంచిగా సన్నంగా కట్ చేసుకొని అవి కూడా వేసేసి మొత్తం మిక్స్ చేయాలి. చూస్తున్నారు కదా కలర్ఫుల్గా భలే ఉంది కదా. ఇట్లా కలర్ఫుల్గా ఉంటే కూడా మనకు తినడానికి మంచిగా అనిపిస్తుంది అన్నట్టు, నోరు కూడా ఊరుతుంది. ఎందుకంటే మంచిగా కనిపిస్తేనే కదా టేస్ట్ మంచిగా ఉంది కావచ్చు అని ఇట్లా తింటారు. టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. అన్నీ వేసి మంచిగా చేసుకుంటే మంచి ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. వాటర్ అనేది మొత్తానికి పోయొద్దు, ఆవిరిలోనే ఉడికియాలి. చూస్తారు కదా మంచిగా అందులోనే కొంచెం వాటర్ ఫామ్ అయింది. మంచిగా ఇట్లా అన్నీ మిక్స్ చేసేసుకోవాలి. చూస్తారు కదా ఇట్లా వెజిటేబుల్ కర్రీ చేసుకున్నాం అనుకో మనకు టేస్ట్ కూడా మస్తు ఉంటుంది, కొత్త టేస్ట్ కూడా ఉంటుంది. చూస్తారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, క్యారెట్, క్యాప్సికమ్, టమాటా అవన్నీ సూపర్గా అనిపిస్తున్నాయి కదా. ఇవి మొత్తం మంచిగా ఉడికినాక కొంచెం లైట్ లాస్ట్కు కొంచెం మనం మిర్చి వేసినా సరే కొంచెం కారం వేసుకోవాలి. చూస్తారు కదా కొంచెమే వేసుకోవాలి, బాగా వేసుకోవద్దు, స్పైసీ అయిపోతుంది. ఆల్రెడీ మనకు క్యాప్సికమ్ కూడా ఉంది కదా, అందుకే కొంచెం వేసేసుకోవాలి. కొంచెం వేసేసుకొని కారం మొత్తం ఉడికినాక చూస్తారు కూడా మనకు నూనె బయటకు వచ్చి మంచిగా ఉడికిందని అనుకుంటే అప్పుడు కొంచెం మనం ధనియాల పొడి లేదా కొత్తిమీర పొడి అంటాం కదా, అది కూడా వేసేసి మిక్స్ చేసి లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసి దించుకున్నాం అనుకో వెజిటేబుల్ కర్రీ రెడీ అయిపోతుంది. టేస్ట్ మాత్రం అద్దరిపోద్ది. వేడి వేడి అన్నంలో వెజిటేబుల్ కర్రీ వేసుకొని తిన్నామనుకో సూపర్ ఉంటుంది. ఇంకా చపాతీలకైతే ఒక్క చపాతీ తినేటోళ్ళు నాలుగైదు తిని పడేస్తారు, అట్లుంటుంది. చిన్నపిల్లలకు కూడా మస్తు నచ్చుతుంది, స్పైసీ లేకుండా మంచిగా ఉంటుంది. నచ్చితే మాత్రం లైక్ చేయర్రి, అట్లనే షేర్ చేయండి.